సార్ మీరు కూడా వచ్చారు కాబట్టి సార్ మీరు మాట్లాడండి అమ్మా. నేను నా వివరం నేను చెప్తున్నాను, మీరు ఏమైనా చెప్పాల్సింది ఉంటే.
సార్ మైక్ మైక్ వద్దు, మైక్ వద్దు, చెప్పండి అమ్మా.
నా పేరు గాయత్రి. నేను కేజీబీవీ బూర్జ ప్రిన్సిపాల్‌గా వర్క్ చేస్తున్నాను. అదే ఇప్పుడు ఏదైతే 3 డేస్ నుంచి మనం మీడియాలో అంతా చూస్తున్నామో అదంతా చూస్తుంటే కొంచెం బాధాకరంగానే ఉంది. కాకపోతే ఆ రోజు జరిగిన వాస్తవంగా జరిగిన ఇన్సిడెంట్ ఒకటి, ఇప్పుడు మామూలుగా అది బయట మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి ఇన్సిడెంట్ ఒకటి. యాక్చువల్‌గా మాకు సారు జూన్ 21న ఒక 10 to 15 minutes ముందే ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి. ఇలాగా సారేమో ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ పెడతానంటున్నారమ్మా, మీరు కొంచెం ప్రిపేర్డ్‌గా ఉండండి అన్నట్టుగా చెప్పారు. వెంటనే మేము కూడాను ఎన్ని పనులున్నా కూడా మానుకొని ఒక 15 మినిట్స్ మాట్లాడతారు కదా! ఎందుకని రెడీ అయ్యాం సార్. అక్కడ సార్ మామూలుగా అసలు మాట్లాడింది కూడా ఎక్కువసేపు కాదు. మామూలుగా జస్ట్ ఏంటమ్మా కేజీబీవీస్ ఎన్రోల్మెంట్ పర్టిక్యులర్స్ కోసము, తర్వాత అడ్మిషన్ అయిపోయి కంప్లీట్ అయిపోయాయా లేవా, ఏమైనా సరే పిల్లల తాలూకా అడ్మిషన్స్ అన్నీ కూడాను అందరికీ కూడాను కంప్లీట్‌గా ఎన్రోల్ చేయండి. తల్లికి వందనం అనేది ఇంప్లిమెంట్ చేస్తారు కాబట్టి ఏమైనా డేటాలో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే కొంచెం అవి సరిచూసుకొని అవి అందరికీ కూడాను వర్తించేటట్టుగా చూడండి అమ్మా, అది మీ బాధ్యత అని చెప్తూ అంతే సార్. ఒక 5 మినిట్సే మాట్లాడారు.